Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు నేను ఎప్పుడూ ప్రిపేర్ చేసే ఈ మజ్జిగ పులుసు. వేడివేడి అన్నంలో ఈ మజ్జిగ పులుసును వేసుకుని తింటే అబ్బా ఎంత బాగుంటుందో, కడుపు నిండా తినేసేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. సో దీన్ని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మజ్జిగ పులుసును ప్రిపేర్ చేయడం కోసం ఒక కప్పు పెరుగునైతే తీసుకుంటున్నాను. ఇది మెత్తగా ఇలా మజ్జిగలాగా చేసుకోవాలి. ఒక కవ్వంతో మంచిగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మజ్జిగని ప్రిపేర్ చేసేటప్పుడు ఎక్కడ అంటే దీనిలో డాట్స్ కానీ అలాంటి ఏమీ లేకుండా నీట్గా ప్లెయిన్గా వచ్చేంత వరకు ఇలా మెత్తగా చేసుకోవాలి. సో ఇదంతా ఇలా చేసిన తర్వాత ఇందులోనికి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ఇలా మజ్జిగలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ కొంచెం తిక్కుగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా మంచిగా మజ్జిగ చేసే విధానాన్ని బట్టే టేస్ట్ అనేది వస్తుందండి. యాక్చువల్గా మజ్జిగని ఇలా కవ్వంతో ఎక్కువసేపు చేసినట్లయితే మజ్జిగ చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. దీని మీద వెన్న కూడా వస్తుంది. సో అలా వచ్చినట్లయితే తీసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. నేను కొంచెం వెన్న కూడా వచ్చిందనమాట, తీసి పక్కన పెట్టుకున్నాను. దీన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేశాను. దీనిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెడ్ మిర్చిని అయితే యాడ్ చేశాను. తినే స్పైసెస్ని బట్టి ఇంకా రెండైనా యాడ్ చేయొచ్చు. ఇలా లైట్గా దోరగా వేయించుకోవాలి. చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఇందులోకి వేసుకుంటున్నాను. మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కొంచెం పెద్దగా పీసెస్ లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయని మాత్రమే ఇలా తుంచి చేతులతో అయితే వేశాను. ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉన్నట్లయితే కొంచెం కారం తినడానికి పిల్లలు కొంచెం ఇబ్బంది పడతారు కాబట్టి నేనైతే ఇలా తుంచి అయితే వేసుకుంటున్నాను. దీని ఫ్లేవర్ మాత్రమే చక్కగా దీనికి పడుతుంది, కొంచెం స్పైసీ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. సో పెద్దవాళ్ళు అనుకుంటే కనుక ఇంకా రెండైనా పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి వీటన్నిటిని లైట్గా ఫ్రై చేయాలి. దీని తర్వాత ఫైనల్గా ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని వేసుకుని చక్కగా ఇలా లైట్గా ఫ్రై చేయాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మజ్జిగని స్టవ్ని చాలా సిమ్లో పెట్టేసేసి ఇలా టేస్ట్కు తగినంత సాల్ట్ని అడ్జస్ట్ చేసేసుకుని వేసేసుకుని చక్కగా ఒకసారి కలిపేసుకోండి. స్టవ్ అనేది ఎప్పుడైనా సరే మీడియంలో పెట్టుకోవాలి.
తిరగమూత పెట్టుకున్నవన్నిటిని ఈ మజ్జిగ పులుసులోకి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఈ మజ్జిగని స్టవ్ మీద పెట్టాం కదండి, దీనిని బాగా మరిగేంత వరకు ఏమి ఉండనవసరం లేదు. ఈ మజ్జిగ పులుసుని జస్ట్ వేడి చేస్తే చాలన్నమాట. ఈ మజ్జిగ పులుసుని కనుక మరిగించినట్లయితే ఇవి కుదుపలు కుదుపలుగా వచ్చేస్తుంది అనమాట. అలా ఉంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది. సో అలా కాకుండా ఇలా లైట్గా వేడి చేసేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మజ్జిగ కూడా విరగకుండా ఉంటాయన్నమాట. ఇలా ఉండాలి. సో ఇలా మంచిగా లైట్గా మరిగిన తర్వాత నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. చక్కగా వేడి వేడి అన్నం వండుకుని ఈ మజ్జిగ పులుసుని వేసుకుని తింటే అబ్బా చాలా బాగుంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టము. నేను ఎప్పుడూ ఇలానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మా ఫ్యామిలీలో చాలా ఇష్టంగా తింటారనమాట. సో మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరెన్నో వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్కి అందుతాయన్నమాట. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.